జై శ్రీరామ్.
ఓం శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ అభయస్వామి జ్యోతిష సంపూర్ణ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరి ఈరోజు ఈ వీడియో కార్యక్రమంలో గృహ నిర్మాణానికి నామనక్షత్రం తీసుకోవాలా లేకపోతే జన్మ నక్షత్రం తీసుకోవాలనేది చాలామంది సందిగ్ధంలో ఉంటారు. మరి వాస్తుశాస్త్ర ప్రకారం కనుక మనం గమనించినట్టయితే మనకు మరి వాస్తుశాస్త్ర ప్రకారం గమనించినట్టయితే గృహ నిర్మాణానికి నామనక్షత్రాన్ని మాత్రమే తీసుకోవాలనేసి తెలియజేయడం జరుగుతుంది. మరికొంత పెద్దలు జన్మ నక్షత్రాన్ని కూడా తీసుకొని గృహ నిర్మాణం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే వాస్తు సిద్ధాంతులు హౌస్ ప్లాన్ ఇచ్చేటప్పుడు నామనక్షత్రము కేవలం కుటుంబ యజమానికే చూస్తారు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఎందుకని కేవలం ఒక గృహంలో కుటుంబ యజమాని ఒక్కరే ఉండరుగా, కుటుంబ యజమాని, అతని భార్య, పిల్లలకు కూడా మరి ఆ నామనక్షత్రాన్ని తీసుకొని వారికి ఏ సింహద్వారం పడుతుంది, ఏ దిశ అనుకూలంగా ఉంటుంది, ఇది మొత్తం చూసినట్టయితే ఆ విధంగా నక్షత్రాన్ని తీసుకొని అందరి నక్షత్రాలు తీసుకొని గృహ నిర్మాణం గావించినట్లయితే, శాస్త్రీయంగా వాస్తుపరంగా చేసినట్టయితే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా సకల సంపదలతో సకల సౌఖ్యాలతో శాంతియుతంగా నివసిస్తారనడంలో సందేహం లేదు. మరి ప్రేక్షకులారా, మంచి హౌస్ ప్లాన్ కోసం చూస్తున్నారా లేదా మీ యొక్క గృహాన్ని వాస్తుపరంగా చూంచాలనుకుంటున్నారా? విజిట్ కోసం కాల్ చేయండి నా నెంబర్కి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి. నేను విజిట్ చేసి మీ యొక్క గృహాన్ని కానీ ఫ్యాక్టరీ కానీ అంగుళం అంగుళం చూసి మీకు వాస్తుపరంగా పరిష్కార మార్గాలు కూడా తెలియజేస్తాను. అలాగే చిన్న మనవి, ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి అందరికీ కూడా పంపించండి. అలాగే బెల్ సింబల్ మీద ప్రెస్ చేయండి. నా లేటెస్ట్ వీడియోస్ చాలా జ్యోతిషము, వాస్తు, హస్త సాముద్రికము, పౌరోహిత్యము ఈ రంగాలపై అనేక వీడియోలు రానున్నాయి. శుభం.